మునిగిపోయింది చెత్త. ఎవరన్నా రండబ్బా! ఒక్కళ్ళు కూడా రారేంటి లైవ్ చేయక చేయక చేస్తుంటే? ప్లీజ్ సబ్స్క్రైబ్, ప్లీజ్ లైవ్‌లో కూడా రండి. హాయ్ అని పెట్టొచ్చు కదా! ఎవరు చూస్తలేదు. పొద్దు పొద్దున్నే పనులతో ఉంటారు కదా! ఇంటి పనులు, కష్టపడి పొలాలెళ్ళి. అంటే రూపాయి సంపాదించుకోవాలి కదా! అంటే కష్టపడితేనే గట్టా వెళ్ళాలి, పొలం వెళ్ళాలి, జాబ్ చేసేవాళ్ళు చేయాలి. పొద్దున్నే లైవ్ పెడితే వస్తారా? ఎవరు రారు. ఇవాళ కొంచెం ఫ్రీ టైం దొరికిందని ఏదో అలా కొద్దిగా చేస్తున్నాం లైవ్. Free time. ఒక్క పర్సన్ రాలే. 2 మినిట్స్ అవుతుంది దాదాపు. ఒక్కళ్ళు వచ్చారు. పొద్దున్నే పనుల్లో ఉండి బిజీ బిజీ కానీ ఒక్క మనిషి వచ్చారు. అంటే కొంచెం టైం దొరికిందని పెట్టాను ఇవాళ. హాయ్. నా గుడ్ మార్నింగ్ భయ్యా.
పార్చాను.
Good morning.
నల్లరన్ షాహిష్. Thank you. 2 minutes నుంచి చేస్తుంటే ఎవరు కూడా రాలేదు లైవ్‌లోకి. అంటే పొద్దున్నే ఖాళీ ఉండదనుకోండి అందరికీ. కొంచెం నాకు ఫ్రీ టైం ఉందని ఖాళీగా చేయవలసి పెట్టాను మామూలుగా. మీరు ఎక్కడ? మీరు ఎక్కడ నుండి? మాది యాదవోలు. మాది యాదవోలే భయ్యా.
కుక్కలు తీసుకొచ్చారా? కుక్కలు తీసుకొచ్చారా?
ఆ! మాది కాదు అది ఎవరిదో మరి. కుక్కొచ్చింది. మాది ఇంటికాడే ఉంది.
మీరు ఎక్కడ ఉన్నారని అక్కడ దొంగ ఉంది కాదు. దాన్ని ఆరాధ్య పోతుంది.
అదేలే. ఏపీ. ఏపీ అంటే పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లా. పత్తిపట్ర వచ్చారండి. హాయ్. గంగా గణేష్ నమస్తే. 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 ఏ ఊరు నుంచి పెట్టారండి కామెంట్? నమస్తే అని పెట్టిన ఆయన? ఏంటది? గణేష్. మీ పేరు? నా పేరు కుమారి. కుమారి. ఏ ఊరు వెళ్తున్నా?
కొయ్యలు వెళ్ళాలమ్మా.
కొయ్యలగూడెమా?
ఎవరిది box?
Surya hi, how are you? Fine.
Box ఎవరిదయ్యా?
మీరు వస్తారా రారా అనుకున్నాను. బాగానే వచ్చారు.
బాక్స్ ఎవరిదా?
బాక్సా? మాదే ఇక్కడ పెట్టు.
ఎక్కడ పెడతారు?
హ్మ్.
ఏం కూరగాయలండి?
వంట ములక్కాయ. పులుసు పెట్టు. చందనకి మీరు చాలా అందంగా
ఎవరో చావగా కాదు.
పేరులాగానే.
కాయలే అంటారు.
ఓయ్! ఆ! ఉన్నాయి. ఇగో మామూలు లేవు. చక్కెరకేళి ఉన్నాయి. వెళ్ళారు ఇప్పుడు తీసుకొత్తకి వెళ్ళారు ఆయన. మరి తీసుకోండి ఇంక లేనపోతే ఇక్కడ. మాది రాజమండ్రి. మాది ఎదవోలు. కేవీఆర్. కేవీఆర్. మాది ఎదవోలండి. ఇది రాజమండ్రి అయితే. కేవీఆర్ అంటే ఎవరో మరి.
యాదవోలు మా చుట్టాలు ఉన్నారు. ఎవరు మీ చుట్టాలు? అదే ఇంటి పేరేంటి? ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్ నంబర్ చెప్పు. నాకు తెలీదు. నేను ఇన్‌స్టాగ్రామ్ చెయ్యను. యూట్యూబ్ చేస్తే కొంచెం మనీ వద్దన్నారని మొన్నే కొత్తగా ఛానల్ పెట్టాము. ఇన్‌స్టాలో వీడియోస్ గట్టా పెట్టమండి. ఓకేనా? యూట్యూబ్‌లో షార్ట్‌లు, ఫుల్ వీడియోలు ఉంటాయి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండీ! ఇన్‌స్టాగ్రామ్ వరకు ఎందుకు? యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేయొచ్చుగా. హ్మ్. యూట్యూబ్ ఉంది కదా!
ఒరే, ఇది నిడదలేలే బస్సు వెళ్ళిపోయిందా?
వత్తది.
ఎంతసేపు అవుతుంది?
నేనొచ్చి ఇప్పుడు ఒక అరగంట అయింది అంతే.
అరగంటలోకి వెళ్ళిపోయిందా బస్సు?
ఎల్లా వత్తది. నేనొచ్చాక ఎళ్ళలేదు.
మరి అది 3 గంటలు అవుతుంది, వెళ్ళిపోయి బస్సు అంటున్నాడు ఏంటి?
3 గంటలు అయిపోతే నీకే బెస్ట్‌గా గమ్మునొచ్చేద్ది ఇప్పుడు మళ్ళీని.
కానీ 3 గంటలు అవుతుంది వెళ్ళి బస్సు అంటున్నాడని. బస్సు వెళ్ళిందా అని నేనంటే 3 గంటలు అవుతుంది వెళ్ళి బస్సు అంటున్నాడు.
ఆ! అదేలే ఒక్కొక్కళ్ళు అలాగే అంటారు. వత్తది.
చెప్పరా చెప్పరా అని అంటున్నాడు.
హ్మ్.
అయ్యి మరి నీకేనా అడిగితే చెప్పొద్దా? మీ అటోళ్ళు చెప్తున్నాను.
చెప్పాలి. ఎందుకు చెప్పకూడదు?
చెప్పాలి కదమ్మా.
హ్మ్.
స్కూల్కి వస్తుంటే ఏంటి, స్కూల్కి వస్తుంటే వచ్చేస్తుంది ఇడికి బస్సు
అంతేలే. కొంతమంది అంతే ఇంక అందరూ ఒకలాగా ఉంటే ఎలా చెప్పు? So agree with me.
అదేంటి అలాగే నిన్ను అడుగుతాను, ఒరే ఏట్రా అరే మరి నువ్వు తీసుకోలే.
నేను అంత చదవలేదు. 9 చదివాను. నాకు ఇంగ్లీష్ అంతగా రాదు కూడాను. సో అగ్రీ విత్ మీ అంటే హ్మ్.
9 అయిపోయిందిరా, 9 అయిందా?
9:30.
9:30 అయిందా?
హ్మ్. 9:30 అయింది.
అదే 10:30
చూసారా సీతకట్లు ఇలాగే చలి వెళ్ళిపోతుంది. మీ ఇంటి పేరు ఏమిటి? మా ఇంటి పేరు కాగితం. కాగిత కాగితపు అంతే. కేవీఆర్ ఏ ఊరు అసలు మీది? రాజమండ్రి అన్నారు కదా! హ్మ్. మీరు
ఒరే ఫోను మాట్లాడుతున్నా.
ఏంటమ్మా? 20 రూపాయలయా? వస్తున్నాను.
ఎంత?
లేదమ్మా.
ఇది కిందేసిందా?
నీ దగ్గర ఉంటుంది.
లేవంటాడు.
నా దగ్గర లేదు, లేకపోతే ఇద్దును.
ఇన్ని గులాబీ పూలు వేసారా?
తీసుకో, 2 పువ్వులు తీసుకో. మీరు కోపంగా మాటలాడారని.
ఎవరికున్నది మంచిది.
నేనా? నా మొహమే అలాగే ఉంటది. నేనేం కోపంగా మాట్లాడతాను నా బొంద.
కరెక్ట్గా ఉంటుందా?
నా మాట తీరువే అంతే. నేను కోపంగా ఏం మాట్లాడను కదా.
కాళ్ళేం పూలు
మరి గుడికి ఎట్టుకెళ్తున్నారు కదా పూలు. అది ఏంటంటే బాగా
అంటే ఫ్రిడ్జ్‌లో పెడతాం కదా! నానిపోయి అలా ఒకటొకటి ఊడతా ఉంటది.
అదేలేండి, కాళ్ళు
గుడికి ఎట్టుకెళ్తారు కదా చూసి ఇప్పుడు మాల
అందరిలో దిగుతుంది.
మాల పలానా మాల అవన్నీ తీసుకుంటున్నారు.
<chuckles>
దుర్గమ్మ మాల అదే వేస్తారన్నమాట.
ఏంటి ఫోన్ ఎంక చూస్తుంది అనుకుంటున్నావు కదా నువ్వు? <chuckles>
లేదండి, ఈవిడ ఏంటి అంటుందని నేను చూస్తున్నా.
సన్షప్ తేవిందరా.
సౌండ్ ఏంటో సౌండ్
Hi. Hi. Okay. Thank you. Sunship
9:30 అయిపోయిందట.
అయ్యో! తప్పుగా అనుకోకండి. నేనేం తప్పుగా అనుకోలేదు. బ్యూటిఫుల్. Thank you చెప్పాను. ఇంకేముందండి? Just make your day special. Make your day స్పెషలా? అంటే ఇవాళ ఏంటి స్పెషలా? నార్మల్. ఇంకా ఇవాళ కొంచెం ఖాళీగా ఉందని చాలా రోజులైంది లైవ్‌లోకి వచ్చాను. Support me, like, subscribe చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే వాచ్ టైం కొద్దిగానే ఉంది. ఇంకొక 1000 గంటలు ఉంటే సరిపోతుంది నాకు. ఆ వాచ్ టైం కోసమే ఈ లైవ్. ఆ వాచ్ టైం రావాలి, 1000 మంది సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అవ్వాలి అప్పటికి. అదేనా అదృష్టం బావుంటే మన జాతకాల్లో అంత అదృష్టం ఉంటదంటారా?
మా రిలేటివ్స్ అందరూ మానే మానే అంటారు. కానీ చేస్తాంగా, స్టార్ట్ చేసిన తర్వాత ఏదో సగంలో మానేత్తం ఎందుకని ఇంకా అది కంటిన్యూ చేస్తున్నాం ఎదరికి. Just to make your day special. సరే. సరే ఫ్రెండ్స్, బాయ్. లైవ్ ముగించేస్తున్నాను. బాయ్. తెగలు అప్పుడే వచ్చేసింది.
తెగలు అప్పుడే వచ్చేసినాయా?